Animal చిత్రం ద్వారా కుర్రకారు మదిని దోచేసినటువంటి tripti dimri ఇప్పుడు పుష్ప 2లో ఒక ఐటమ్ సాంగ్ చేయబోతోంది. తెలుగు ప్రేక్షకులకు ఆవిడ దగ్గర కాబోతోంది. ఈ నేపథ్యంలో అసలు tripti dimri ఈ ఐటమ్ సాంగ్కి ఎందుకు ఒప్పుకుంది? యానిమల్లో సెకండ్ హీరోయిన్గా చేసినటువంటి tripti dimri ఇప్పుడు పుష్పలో ఐటమ్ సాంగ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, యానిమల్ చిత్రం ద్వారా సెకండ్ హీరోయిన్గా tripti dimri కుర్రకారు మదిని దోచేసింది ఆవిడ.
అవును
అలాంటిది ఇప్పుడు పుష్ప 2లో ఆవిడ ఒక ఐటమ్ సాంగ్లో చేస్తూ ఉంది. మనం గమనిస్తే పుష్ప 1లో సమంత గారు ఒక ఐటమ్ సాంగ్లో చేయడం జరిగింది. అది పెద్ద ఎత్తున సక్సెస్ అవ్వడం మనందరం చూసాం.
అవును,
ఇప్పుడు పుష్ప 2లో కూడా tripti dimri ఐటమ్ సాంగ్ చేయబోతుంది. ఏంటి tripti dimri అసలు ఈ ఐటమ్ సాంగ్ ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
నేను అనుకోవటం యానిమల్లో చేసినటువంటి ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో అప్పటి వరకు అది చేయకముందు తృప్తి మనకు తెలియదు, నార్త్ వాళ్ళకి మాత్రమే ఏమన్నా కొంచెం తెలుసు.
ఎవరికీ తెలియదు. అవును
అది కూడా ఆమె పెద్ద హీరోయిన్గా పెద్ద క్యారెక్టర్లు ఏం చేయలే. చెప్పాలంటే చిన్న చిన్న small budget film, medium budget ఫిలింలో చేసింది ఆమె.
అవును
సో యానిమల్ తోటి ఒక్కసారిగా అమ్మాయి లైమ్ లైట్లోకి వచ్చింది. సో అందులోనూ రష్మిక హీరోయిన్ కావటం, పైగా హిందీలో ఎంత సినిమా కోసం జనం ఎదురు చూశారో తెలుగు వాళ్ళు కూడా ఆ సినిమా కోసం, ఈవెన్ అది రణబీర్ కపూర్ హీరో అయినప్పుడు కూడా ఎదురు చూశారు.
ఎగ్జాక్ట్లీ.
కారణం దానికి డైరెక్టర్ వచ్చేసి సందీప్ రెడ్డి వంగా కావటం. సో అర్జున్ రెడ్డి డైరెక్టర్ తీస్తున్నటువంటి సినిమా కావటం వల్ల దానికి అంత
అంటే డైరెక్ట్ తెలుగు ఫిలిం కాకపోయినప్పటికీ మా తెలుగు వారైనటువంటి సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేసిన ఫిలిం కాబట్టి అందరికీ కూడా కొంచెం హైప్ రావడం.
అది డబ్బింగ్ సినిమా, యాక్చువల్గా తెలుగుకి వచ్చేటప్పటికి డబ్ ఫిలిం అది.
ఎగ్జాక్ట్లీ.
సో అట్లా ఆ తృప్తి ఆ సినిమాతోటి ఆ సెకండ్ హీరోయిన్గా, అంటే హీరోతో పాటు భార్య పిల్లలు ఉన్నప్పటికీ కూడా తను ఇంకొక అనుబంధంలోకి వెళ్ళటం మనం చూసాము. సో అట్లా ఆ క్యారెక్టర్ని తృప్తి చేయటం. సో ఆ అమ్మాయికి చెప్పాలంటే రష్మికకి మించినటువంటి క్రేజ్ వచ్చింది ఆ అమ్మాయి.
క్రేజ్ రావడం,
సో ఆ క్రేజ్ని మనాడు సుకుమార్ సంగతి తెలిసిందేగా, ఎవరైతే క్రేజ్లో ఉంటారో అప్పుడు హాట్ హాట్గా ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి తన సినిమాల్లో ఒక హాట్ ఐటమ్ నెంబర్ వాళ్ళకి ఇస్తాడు.
ఓకే.
మనం గతంలో కూడా చూసాం కదా, మీరు చెప్పినట్టుగా పుష్ప 1లో సమంత ఆ పాట allu arjun కాంబినేషన్లో చేసినటువంటి ఊ అంటావా అనే పాట ఏ రేంజ్లో అంటే సినిమా మొత్తం పాటలన్నీ మిగతా ఒక ఎత్తు అయితే ఆ ఒక్క పాట ఒక ఎత్తు అన్న రేంజ్లో ఆ పాట సక్సెస్ అయింది.
రికార్డ్స్ క్రియేట్ చేసింది.
అంతకుముందు రంగస్థలం తీసుకున్న సుకుమార్, అంతకుముందు ఫిలిం పూజా హెగ్డే.
అవును.
సో జిగేల్ రాజా అనే పాటతోటి ఆ అమ్మాయి ఆ పాటలో ఎట్లా మెరుపులు మెరిపించింది మనం చూసాం. సో ఇప్పుడు అంటే సుకుమార్ అంటే సుకుమార్ సినిమా అంటే ఒక స్పెషల్ నెంబర్ ఉంటుంది. సో అది ఆ సినిమా మొత్తానికి హైలైట్గా ఉంటుంది అన్న రీతిలో మనం చూసాం. సో ఇప్పుడు మరి పుష్ప 2 అంటే చాలా కాలం నుంచి మరి పుష్ప 2లో ఐటమ్ సాంగ్ ఉంటుందా, ఎవరు చేస్తారు అనే ఈ క్యూరియాసిటీ ఫ్యాన్స్లో ఉంది, సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఉంది, సుకుమార్ గురించి తెలుసు కాబట్టి. సో ఇప్పుడు ఆగస్టు 15 ఆ సినిమా రిలీజ్కి రెడీ అవుతూ ఉంది. మరి ఇంతవరకు ఐటమ్ సాంగ్ సంగతి తెలియలేదే అని చెప్పేసి బాధపడుతున్న వాళ్ళకి ఈరోజు ఒకటి వార్త ప్రచారంలోకి వచ్చింది. ఇంకా అఫీషియల్గా కన్ఫర్మేషన్ అనేది లేకపోయినప్పటికీ కూడా తృప్తి చేయబోతుంది ఆ ఐటమ్ నెంబర్ని అని చెప్పేసి ఆ వార్త అయితే బయటకు వచ్చింది. దీంతో ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషీగా ఫీల్ అవుతున్నారు. సో తృప్తి కనుక ఈ సినిమాకి యాడ్ అయితే కొంత ఇంకాస్త మైలేజ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు, అంటే ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఒక్కొక్క సినిమాకి దాని యొక్క అంచనాను పెంచుకుంటూ పోతుంది, మనకు తెలుసు. సో ఎప్పుడైతే ఫహద్ ఫాజిల్ విలన్గా ఈ సినిమాలో కనిపిస్తాడు ఫుల్ టైం, ఆ సినిమాలో మనకు చివరి పావు గంటే కనిపిస్తాడు, ఈ సినిమాలో అతను ఫుల్ టైం ఫుల్ లెంగ్త్గా విలన్ రోల్.
అవును, ఫుల్ లెంత్.
సో ఆ క్యారెక్టర్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో కనిపించబోతున్నాడు. పుష్ప 1కు మించి ఈ సినిమాలో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి అంటున్నారు, యాక్షన్ ఎక్కువ ఉంటుంది అంటున్నారు. సో ఆ రేంజ్లో allu arjun క్యారెక్టర్ని, పుష్పరాజ్ క్యారెక్టర్ని సుకుమార్ చెక్కుతున్నాడు. సుకుమార్ విషయానికి వచ్చేటప్పటికి మిగతా వాళ్ళని ఏంటంటే తీర్చిదిద్దుతున్నారు అంటాము, లేదంటే రూపొందిస్తున్నారు అంటాము, కానీ సుకుమార్ వచ్చేటప్పుడు చెక్కుతున్నాడు అంటాము. సో కొంతమందికి అట్లా రాజమౌళి కూడా, ఎందుకంటే వీళ్ళు ఎక్కువ టైం తీసుకుంటారు, ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తాము ఏదైతే అనుకుంటారో, తమ మైండ్లో ఏదైతే ఉందో సో అది వచ్చేంత వరకు కూడా వాళ్ళు వదిలిపెట్టరు. ఎన్ని టేకులైనా తీసుకుంటారు, ఒక్కోసారి 50 టేకులు తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. సో అట్లా పుష్పరాజ్ క్యారెక్టర్ని చెక్కుతున్నాడు సుకుమార్. సో ఇప్పుడు జూన్లో అంట ఏది ఈ ఐటమ్ సాంగ్ తీసేది, సో నెక్స్ట్ మంత్ తీయబోతున్నారు.
ఓకే.
సో చాలా రకరకాల పేర్లు
అంటే ఈ అనిమల్లో tripti dimri నటించి నిజంగా కుర్రకారులో ఒక ఆనంద ఉత్సాహాలను అయితే ఆవిడ నింపినటువంటి నేపథ్యంలో
కిర్రెక్కించిందంట కదా, అట్లా కిర్రెక్కించిందా ఆ క్యారెక్టర్.
కిర్రెక్కించింది. ఈ నేపథ్యంలోనే ఆవిడ క్రేజ్ను వాడుకునేటువంటి ప్రయత్నం సుకుమార్ చేశారు.
అవును అవును
అందుకే ఆవిడ్ని ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్కి తీసుకురావాలనుకుంటున్నారు అనేది వార్తలు వస్తూ ఉన్నాయి.
అవును, అది కూడా allu arjun ఉంటాడు అందులో. allu arjunతో కలిసి మరి తృప్తి డ్యాన్స్ చేస్తుందా? ఇప్పుడు దాకా అమ్మాయి మరి ఆ సినిమాలో డ్యాన్స్లు ఏం చేయలే.
అవును.
సో రష్మిక మంచి డ్యాన్సరు, కానీ ఇది వచ్చేటప్పటికి ఐటమ్ సాంగ్ వచ్చేటప్పటికి ఎక్కువగా ఫోకస్ అంతా ఆమె మీదే ఉంటుంది, తృప్తి మీద. మరి ఆ అమ్మాయి
ఇప్పుడు tripti dimri వల్ల ఈ పుష్ప 2కి ఏదైనా మైలేజ్ పెరిగేటువంటి అవకాశం ఉంటుందా అంటే ఏం చెప్తారు?
అంటే ఇంకా కాస్త దానికి క్రేజ్ వస్తుంది, తృప్తి కూడా యాడ్ అయింది అనే ఒక క్రేజ్ వస్తుంది. ఆ పాట ఏమాత్రం బాగున్నా కానీ అది కూడా ఒక హైలైట్ అవుతుంది. సో దేవిశ్రీ ప్రసాద్ సో తన మ్యూజిక్ ఇస్తున్నాడు, రంగస్థలంకి అతనే, పుష్ప 1కి అతనే, ఇప్పుడు దీనికి కూడా అతనే. సో తను ఐటమ్ సాంగ్స్ స్పెషలిస్ట్ కూడా. సో ఏ రేంజ్లో ఇప్పటికే దానికి బాణీలు రెడీ చేసి పెట్టాడని చెప్పేసి అంటున్నారు.
ఓకే.
సో దేవిశ్రీ ప్రసాద్ మరి పాట ఎవరు రాస్తున్నారు ఏంటనేది మనకి ఇంకా బయటికి రాలేదు, ఆ సమాచారం రాలేదు. చూడాలి. సో ఎవరు ఆ పాట రాస్తున్నారు ఏంటి, ఎలాంటి, ఒకవేళ ఏమాత్రం ఆ పాట అంటే ముందే మనకి లిరికల్ సాంగ్స్ వస్తాయి కాబట్టి అలాంటిది ఏదైనా వస్తే కనుక మనం అంచనాలు ఇంకా మీరు అన్నట్టు అప్పుడు ఇంకా పెరుగుతాయి అప్పుడు.
తృప్తికి ఇప్పుడు యానిమల్ తర్వాత కూడా బాలీవుడ్లో ఎక్కువగా అవకాశాలు వచ్చినట్లు ఉన్నాయి.
అవును, అమ్మాయి ఇప్పుడు ఈవెన్ సంజయ్ లీలా బన్సాలి లాంటి డైరెక్టర్స్ కళ్ళల్లో పడ్డారు ఆమె. సో ఇప్పుడు ఆమెకు మంచి మంచి ప్రాజెక్ట్స్ ఆమె చేతిలో ఉన్నాయని చెప్పేసి వినిపిస్తూ ఉంది, తెలుస్తూ ఉంది.
ఓకే.